నమస్తే, welcome to NTV Global Roundup. France రైతులు గత కొన్ని రోజులుగా చేస్తున్న ఆందోళన అంతకంతకు తీవ్రమవుతుంది. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతుల ఆదాయం పెరిగేలా చూడాలని, వ్యవసాయ ప్రతికూల పర్యావరణ చట్టాలను ఉపసంహరించుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ డిమాండ్లను పరిష్కరించకుండా ప్రజల దృష్టిని మళ్లించేందుకు ప్రభుత్వం ప్యారిస్లో వ్యవసాయ ప్రదర్శనను అట్టహాసంగా ఏర్పాటు చేసింది. రైతులు ఈ ఎగ్జిబిషన్కి కూడా ఆందోళన కేంద్రంగా మార్చేశారు. ఎగ్జిబిషన్ను సందర్శించాల్సిన ప్రెసిడెంట్ మాక్రన్ నిరసనలకు భయపడి తన పర్యటనను రద్దు చేసుకున్నారు. 2 రోజుల క్రితం సెంట్రల్ ప్యారిస్లో రైతులు భారీ ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. ఫ్రాన్స్లోకి ఈయూ వ్యవసాయ ఉత్పత్తులను డంప్ చేయడాన్ని ఆపాలని ఫ్రెంచ్ రైతులు నినాదించారు. రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థిత్వం రేసులో డొనాల్డ్ ట్రంప్ దూసుకెళ్తున్నారు. తనతో పోటీ పడుతున్న నిక్కీ హేలీ సొంత రాష్ట్రం సౌత్ కరోలినాలో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధించారు. లెక్కించిన 90% ఓట్లలో ట్రంప్కు 59.9% ఓట్లు రాగా నిక్కీ హేలీకి 39.4% వచ్చాయి. ఇంతకుముందు వివిధ రాష్ట్రాలలో జరిగిన ఎన్నికల్లో సైతం ఆమె ట్రంప్ కన్నా ఓట్లలో 30% వెనుకబడి ఉన్నారు. ఇండోనేషియాను భూకంపం కుదిపేసింది. ప్రధాన ద్వీపమైన జావాతో పాటు రాజధాని జకర్తాలో ఆదివారం రాత్రి బలమైన భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. భూకంపం తీవ్రత రెక్టార్ స్కేల్పై 5.6గా నమోదైంది. అయితే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం గురించి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి సునామీ వంటి ప్రమాదం ఏదీ లేదని, అయితే ప్రకంపనలు పెరిగే అవకాశాలు లేకపోలేదని అధికారులు వెల్లడించారు. ఈ భూకంపం ధాటికి రాజధాని నగరం జకార్తాలో ఎత్తైన భవనాలు కొన్ని సెకండ్ల పాటు ఊగిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మాల్దీవుల్లో వందలాది మంది భారత సైనికులు ఉన్నారని అధ్యక్షుడు మహమ్మద్ మైజు మాటలు అబద్ధమని ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి అబ్దుల్లా షాహిద్ అన్నారు. తమ దేశంలో సాయుధులైన విదేశీ సైనికులెవ్వరూ లేరని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపించలేక మాయిజు ఇలాంటి అసత్యాలు చెబుతున్నారని విమర్శించారు. ఆయన 100 రోజుల పాలనలో అనేక అబద్ధాలను ప్రచారం చేశారని, అందులో ఇది ఒకటని సామాజిక మాధ్యమం ట్విట్టర్ వేదికగా చెప్పారు. భారత సంతతికి చెందిన ప్రొఫెసర్ అశోక్ వీరరాఘవన్ అమెరికాలో ప్రతిష్టాత్మక అవార్డు వరించారు. టెక్సాస్లో అత్యున్నత అకాడమిక్ అవార్డుగా పేరొందిన ఎడిత్ అండ్ పీటర్ ఒడ్నెల్ దక్కింది. ఆ రాష్ట్రంలో ఆయా రంగాల్లో అత్యుత్తమ పరిశోధనలు చేసిన వారికి ప్రతి ఏటా Texas Academy of Medicine, Engineering, Science and Technology ఈ అవార్డుని బహుకరిస్తుంది. ఈ ఏడాది ఇంజనీరింగ్ విభాగంలో చేసిన కృషికి గాను వీరరాఘవన్కు ఈ అవార్డు వరించింది. చెన్నైలో పుట్టి పెరిగిన ఆయన ప్రస్తుతం హూస్టన్లో రైస్ యూనివర్సిటీ చెందిన జార్జ్ are brown స్కూల్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు.